Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. ఈరోజు మేము తీసుకున్న anniversary gifts unpacking videos చూపించాలనుకుంటున్నాను. దీనికోసం మేము ఫస్ట్ నేను ల్యాప్టాప్, టీవీ అవన్నీ తీసుకున్నామండి. దాన్ని నేను విజయ సేల్స్లో తీసుకున్నాము. అక్కడికి వెళ్ళినప్పుడు చిన్న క్లిప్ ఉంటే దానికి నేను వాయిస్ ఇస్తున్నాను. అక్కడ హన్వి బాగా ఎంజాయ్ చేసి ఆడుకుంటుంది. మేమైతే అక్కడ ఒక ల్యాప్టాప్, ఒక టీవీ తీసుకున్నాము. ఫస్ట్ ఇప్పుడు ల్యాప్టాప్ అన్బాక్సింగ్ చూద్దాము. ఈ ల్యాప్టాప్ ఏంటంటే నేను మా హస్బెండ్కి యానివర్సరీ గిఫ్ట్ చేశానండి. యాక్చువల్గా మా 10th anniversary year, అందుకని కొంచెం ఎప్పుడూ లేనట్టు కొంచెం కాస్ట్లీగానే ఇచ్చాను. ఒక ల్యాప్టాప్ ఇచ్చాను. తనకి అది అప్పుడు రిక్వైర్మెంట్ ఉంది, ఓకే అని నేను గిఫ్ట్గా ల్యాప్టాప్నే తీసుకున్నాను. అది లెనోవా ల్యాప్టాప్ తీసుకున్నామండి. చూడండి, మేము ఒక సైడ్ నుంచి ల్యాప్టాప్ ఓపెన్ చేస్తుంటే హన్వి దాన్ని కొడుతూ ఉంది. గిఫ్ట్స్ అని చెప్పి మేమే ఓపెన్ చేసేస్తున్నారు ఏంటో అనుకుంటున్నారా? ఆ పిల్లలు ఉండేటప్పుడు మేము గిఫ్ట్స్ ఇచ్చుకోవడం తీసుకోవడం కంటే అది వచ్చిన దగ్గర నుంచి శశి ఎలా అంటే అది ఎప్పుడు ఓపెన్ చేయాలి, నేను ఆడుకోవాలి, నేను ఓపెన్ చేసి చూస్తాను అని మా ఇద్దరికంటే ఎక్కువ వాడే కంగారు పడ్డాడండి. అందుకనే నేను యానివర్సరీ రోజు మా హస్బెండ్కి ఇవ్వకుండా ముందే మేము ఓపెన్ చేసేసాము. అంటే పక్కన వీడియో షూట్ చేసింది మా హస్బెండే. చూడండి, హన్వి కూడా అసలు కీబోర్డ్ని ఎట్లా టైప్ చేస్తుందో. ఇది మేము తీసుకున్న ఫస్ట్ గిఫ్ట్ అండి. ఇంకా చాలా తీసుకున్నాను. నా దగ్గర మ్యాక్సిమం వీడియోస్ ఉన్నాయన్నీ నేను అప్లోడ్ చేస్తాను. హన్వి ఏంటంటే గిఫ్ట్ ఓపెన్ చేసిన వెంటనే క్లాప్స్ చేస్తుంది. ఇది మేమైతే డైరెక్ట్ వెళ్ళి ఆఫ్లైన్ తీసుకున్నామండి. దీనికి ఒక మౌస్ ఒకటి ఇచ్చారు. మౌస్ అయితే కొన్నదే, కాకపోతే దీనికి బ్యాగ్ అనేది ఫ్రీ ఇచ్చారు. మా హస్బెండ్ అయితే నేను ముందే చెప్పాను తీసుకుంటా అని. ఆయనకి కూడా రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ చెక్ చేసుకున్నారు. ప్రైస్ అదంతా చెక్ చేసుకొని ఆఫ్లైన్ అయితే మనకి ఇంకా బ్యాగ్ అవి కూడా ఎక్స్ట్రా వస్తున్నాయి సేమ్ ప్రైస్కి అని మేము ఇంకా ఆఫ్లైన్లోనే తీసుకున్నామండి. దీనికి ఇలా ఒక బ్యాగ్ కూడా ఫ్రీ ఇచ్చారు. బ్యాగ్ పక్కన మేము ఓపెన్ చేస్తున్నాము. హన్వి వాటిలో ఉన్న కవర్స్ అవన్నీ చూసుకుంటుంది. ఇట్లా ఇక్కడ కార్డ్స్ పెట్టుకోవడానికి ర్యాక్స్ కింద ఉన్నాయి. ఇదేమో ఐడి కార్డ్ పెట్టుకోవడానికి కూడా క్లిప్ అనేది లోపలే ఇచ్చారండి. చూడండి, బ్యాగ్ లోపల ల్యాప్టాప్ పెట్టుకోవడానికి ఇట్లా ఎక్స్ట్రా లోపల ఉందండి. అదంతా సాఫ్ట్గా ఉంది. బ్యాగ్ అయితే చాలా బాగుంది. మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి స్ట్రిప్స్ కూడా ఉన్నాయి.
వచ్చింది. మా హస్బెండ్ కంటే ముందు శశి వేసుకొని వాడు చూస్తున్నాడు బ్యాగ్ ఎలా ఉంది ఏంటి అని. ఫైనల్లీ ప్రస్తుతానికి ఇప్పటికి మా హస్బెండ్ చేతికి ల్యాప్టాప్ అనేది వెళ్ళింది. ఆయన కూడా చెక్ చేసుకుంటున్నారు ఎలా ఉంది ఏంటి అని. ఇది నేను ఇచ్చిన మా యానివర్సరీ గిఫ్ట్ అండి. నెక్స్ట్ ఏంటంటే శాంసంగ్ టీవీ అండి. ఇదైతే గిఫ్ట్ అని కాదు, మాకు అప్పుడు రిక్వైర్మెంట్ ఉంది టీవీ. టీవీ కొనడానికి కూడా కారణం ఏంటంటే ముందు మా ఇంట్లో టీవీ ఉండేది. అది కొంచెం అతి శుభ్రం వల్ల, అంటే టీవీ స్క్రీన్ ఎప్పుడు మనం లిక్విడ్ వేసి కానీ వాటర్తో కానీ వాటర్ స్ప్రే చేసి కానీ లిక్విడ్ వేసి కానీ క్లీన్ చేయకూడదట. మేము కొంచెం శుభ్రం ఎక్కువైపోయి కోలన్ వేసి స్క్రీన్ని క్లీన్ చేసేటప్పటికి స్క్రీన్ పోయింది. దానివల్ల మేము మళ్ళీ ఇంకొక కొత్త టీవీ తీసుకోవాల్సి వచ్చింది. ఇక టీవీ వచ్చింది. టీవీ వచ్చిన తర్వాత ఇన్స్టాల్ చేయడానికి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వచ్చారు ఇన్స్టాల్ చేయడానికి. అది నేను అన్బాక్సింగ్ వీడియో తీస్తున్నాను. పక్కనే హన్వి చక్కగా కూర్చొని వాళ్ళు ఎవరు వచ్చారు ఏంటి అన్నది చూసుకుంటూ ఉంది. ఇవైతే పక్కన టీవీకి స్టాండ్స్ అండి. మా ఇంట్లో ఉండే కబోర్డ్స్కి మేము టీవీని వాల్కి స్టిక్ చేయడానికి అవ్వదు, అందుకే మేమైతే మ్యాక్సిమం లాస్ట్ ఉన్న టీవీ కూడా స్టాండ్తోనే పెట్టాము. ఇప్పుడు ఇది కూడా స్టాండ్తోనే ఫిక్స్ చేయాలని అనుకుంటున్నాము. ఇప్పుడు తీసుకున్న టీవీ అయితే శాంసంగ్ టీవీ 55 ఇంచెస్ అండి. అంతకు ముందు ఉండేది 45 ఇంచెస్, 43 ఇంచెస్. అది స్క్రీన్ పోయింది. దాన్ని బాగు చేయడానికి కూడా 25,000 అవుతుందన్నారు. అందుకని కొత్త టీవీ తీసుకున్నాము. ఇక్కడ ఇన్స్టాల్ చేయడానికి వచ్చిన ఆయన స్టాండ్స్ని వాటిని టీవీకి ఫిక్స్ చేస్తున్నారు. ఏంటంటే మేము ఒకే యానివర్సరీ టైంలో తీసుకుంటే ఆ డేట్ అవన్నీ కూడా మాకు కూడా కొంచెం మెమరబుల్గా ఉంటాయి అని దీన్ని కూడా ఈ టైంలోనే తీసుకున్నామండి. చూడండి, ఇక్కడ పెట్టేంత వరకు మాకు అది సరిపోతుందో లేదా అని ఒక చిన్న టెన్షన్ ఉండేది. కాకపోతే పెట్టిన తర్వాత ఎగ్జాక్ట్ సరిపోయింది, చాలా బాగుంది కూడా. చూడండి, ఇక్కడ మేము వాల్కి మౌంటైన్ చేయకుండా జస్ట్ కింద స్టాండ్స్ పెట్టేసి ఫిట్ చేయించాము. ఇక్కడ ఆయన అది వైర్స్ అవి కనెక్ట్ చేస్తూ ఉన్నారు. శశి ఇప్పుడే వచ్చి ఆన్ చేశాడు. శశి ఇప్పటివరకు కింద ఆడుకున్నాడు, వాడినే ఆన్ చేయమన్నాను, వాడు ఆన్ చేశాడు.
అలా టీవీ ఆన్ చేసిన తర్వాత ఇన్స్టాలేషన్ చేయడానికి వచ్చిన వాళ్ళు మొత్తం టీవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏమేమి ఉంటాయి, ఆప్షన్స్ ఏంటి అంటే ఈ టీవీ అలెక్సాతో కూడా పనిచేస్తుందండి. అలెక్సా ఆన్ ఆఫ్లో అన్నీ ఉంటాయి. అవన్నీ మాకు ఇక్కడ ఇన్స్టాల్ చేయడానికి వచ్చిన ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. హన్వి అయితే ఆయన కూడా రిమోట్ ఇమ్మని అడుగుతుంది. చూడండి, ఇలా ఆన్ అయ్యింది. ఇక్కడ ఆయన మాకు కింద బ్లూటూత్ స్పీకర్స్ ఉన్నాయి, ఆ స్పీకర్స్ని కనెక్ట్ చేస్తున్నారు. హన్వి అయితే డ్యాన్స్ చేస్తుంది. ఫైనల్లీ నేను వచ్చి ఆన్ చేసిన వెంటనే నా యూట్యూబ్ ఛానల్ని సెర్చ్ చేసుకుంటున్నాను. అంటే ఫస్ట్ టైం టీవీలో నా యూట్యూబ్ ఛానలే ఓపెన్ చేయాలని అనుకున్నాను. అలా నేను ఓపెన్ చేసి క్లారిటీ ఎలా ఉంది ఏంటి అంటే కొంచెం పెద్ద స్క్రీన్లో నా వీడియోస్ ఎలా కనిపిస్తున్నాయి అని ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, ఆ ఎగ్జైట్మెంట్తోనే ఫస్ట్ నేను నా ఛానల్ ఓపెన్ చేసి హన్వి బర్త్డే వీడియోని చూస్తున్నాను. నాకైతే బాగా అనిపించింది. హన్వి కూడా కింద నుంచి తన బర్త్డే కదా బాగా చూసుకుంటూ ఉంది.
To my channel Meetho Creative Lakshmi.
ఇది మేము మెమరబుల్గా ఉంటుందని ఈ డేట్కే తీసుకున్నామండి.
ఈరోజు నేను హన్వి బర్త్డే వీడియోని షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా నేను డెకరేషన్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత కేక్ తీసుకెళ్ళడానికి ముందు నేను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ నాకు ఇచ్చారు బోట్ వాచ్ అండి. ఇది స్మార్ట్ వాచ్. ఇది కూడా మేము యానివర్సరీ రోజు కాకుండా ముందు రోజే వచ్చింది. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశారు. దాన్ని ఓపెన్ చేసేస్తున్నాము. దీన్ని ఓపెన్ చేయడానికి కూడా రీజన్ శశి అనండి. అది వచ్చిన దగ్గర నుంచి మార్నింగే వచ్చింది, కానీ వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు ఓపెన్ చేస్తావు, నేను చూడాలి నేను చూడాలి అంటే ఫైనల్లీ ఆయన ఆఫీస్ నుంచి వచ్చేంత వరకు వెయిట్ చేసి ఆయన వచ్చిన తర్వాత మేము ఇది ఓపెన్ చేసాము. ఇది కూడా యానివర్సరీ గిఫ్ట్ మా హస్బెండ్ నాకు కొనిచ్చారు. యానివర్సరీ gifts అంటే మనం ఆ రోజు ఒకరికి తెలియకుండా ఒకరు సర్ప్రైజ్ చేసుకోవడం అలా ఉంటుంది. కానీ పిల్లలు పుట్టిన తర్వాత అన్ని సర్ప్రైజ్లు అవి ఏం కుదరవండి, అంతా ముందు వాళ్ళు చెప్పినట్టు చేసుకోవడం తప్ప. దీంట్లోనే ఆ ఫోన్కి ఛార్జర్ కూడా వచ్చింది. ఇక్కడ నేను ఆ ఛార్జర్ ఓపెన్ చేస్తున్నాను. ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చింది. కలర్ నేనే ముందు సెలెక్ట్ చేసుకున్నాను. బాగుంది వాచ్ కూడా, పింక్ కలర్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
ఇంకా నెక్స్ట్ నేను తీసుకున్నది కపుల్ రింగ్స్ అండి. నేను ఎప్పటి నుంచో అనుకున్నాను మా 10th యానివర్సరీకి ఇద్దరికి సేమ్ రింగ్స్ తీసుకోవాలని. చాలా మోడల్స్ చూసాం కానీ కపుల్ రింగ్స్ అనేటప్పటికి ఇద్దరికి సేమ్ సైజ్ దొరకాలి కదా, మాకైతే సేమ్ సైజు దొరికినవి ఇవి తీసుకున్నాము. నెక్స్ట్ నేను ఓన్గా చేసిన పిల్లో కవర్ అండి ఇది. ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అయిన తర్వాత నేను వీడియో కూడా ఎలా చేశాను అన్నది అప్లోడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ గిఫ్ట్ ఏంటంటే what I love about you and our memories అనే ఈ బుక్ నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. ఈ బుక్లో అంత లోపల మనకి క్వశ్చన్స్ టైప్లో ఉంటాయి, ఎప్పుడు చూసుకున్నారు, ఎలా కలిసారు, what I feel, what you feel about me, అట్లా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అండ్ పక్కన ఇలా మనకి ఇమేజెస్తో ఉన్నాయి. బుక్ అయితే చాలా బాగా అనిపించింది. ఇదంతా ఫిల్ చేసి నేను ఇవ్వాలనుకున్నాను, అందుకే నేను ఇదైతే ఆర్డర్ చేశాను. అంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళు మనం అన్నీ చెప్పాలి చేయాలి అన్న మనం డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయలేం కాబట్టి ఇట్లా ఒక బుక్ లాంటిది అయితే కొంచెం మనకి మెమరబుల్గా మన ఫీలింగ్స్ అన్నీ ఉంటాయని థాట్తో నేనైతే ఈ బుక్ తెప్పించానండి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ వస్తుంది.